మనస వాచ కర్మణ భక్తి ప్రపత్తులతో జీవిస్తానని, భారతీయ ఆచార సాంప్రదాయాలను పరిరక్షిస్తూ ముందు తరాల వారికి అందిస్తానని, భారతీయ శ్రద్ధ కేంద్రాలైన దేవాలయాల పట్ల బాధ్యతతోనూ, స్త్రీల పట్ల మాతృభావనతోనూ, నదీమతల పట్ల, వనముల పట్ల పునీత భావనతోనూ, గోవుల పట్ల శక్తి శ్రద్ధలతో జీవిస్తూ భారతీయ ఔన్నత్యానికై కృషి చేస్తూ నా నడవడిక ద్వారా, నా ప్రవర్తన ద్వారా సమాజాన్ని మరింతగా ప్రభావితం చేస్తానని, అఖండ భారత నిర్మాణమే లక్ష్యముగా ముందుకు సాగుతానని, కర్మ సాక్షి అయిన సూర్యనారాయణ సాక్షిగా, ఆదర్శ దంపతులైన సీతారామచంద్రుల సాక్షిగా, ఆది దంపతులైన పార్వతీ పరమేశ్వర సాక్షిగా నేను వాగ్దానం చేస్తున్నాను. జై హో భారత్, జై హో భారత్, జై హో భారత్. భారత్ మాతా కీ, సనాతన ధర్మ కీ, వేద భూమికి, తపో భూమికి, సిద్ధ భూమికి, కర్మ భూమికి, జ్ఞాన భూమికి, దైవ భూమికి, ధర్మ భూమికి, యోగ భూమికి, సత్య భూమికి, గో మాతాకి, గాయత్రి మాతాకి, గంగా మాతాకి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. హర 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 హర. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. శుభం భూయాత్.